హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చా. బావా ఇది చూడ, ఇగో మా బావ చూడండి పాపం, ఇగో అన్ని లగేజ్ అంతా సర్దేస్తాండు. ఎటు పోతానువే?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మేమంతా ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అంటే ఇన్ని రోజులు మేము ఢిల్లీలో ఉన్నాం కదా, ఢిల్లీ నుంచి ఈ ప్లేస్ వదిలిపెట్టి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం. ఖచ్చితంగా మీ ఆశీర్వాదం మాత్రం మాకు కావాలి, మమ్మల్ని బ్లెస్ చేయండి. పోయిన దగ్గరికి అంటే మేము ఏ ప్లేస్ దగ్గరికి వెళ్తామో అక్కడి నుంచి పోయి ఇక్కడి నుంచి పోయి క్షేమంగా వచ్చేటట్టు మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. దానికోసం మేమంతా ఇవి ఇంకేంది ఇవన్నీ బిస్కెట్స్ ప్యాకెట్ చేసినాం. ఇవన్నీ నా కోసం ఏమున్నది, నేను ఎక్కడ పోయినా కానీ ఏదైనా తింటా. దీనికోసం ఏం తినదు కాబట్టి దీనికోసం బిస్కెట్ ప్యాకెట్స్ ఇవంతా ఒక 9 వేసినాం. అలాగే ఇంకా చాలా ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్. ఇంకోటి ఏంటిదంటే ఇది ఒక కప్ నూడిల్స్ ఇవి ఉన్నాయి కదా, ఈ కప్ నూడిల్స్ అన్నట్టు ఇది మ్యాగీ ఎక్కువ తింటుంది. దీంట్లో ఏంటిదంటే ఓన్లీ హాట్ వాటర్ పోస్తే సరిపోతుంది అన్నట్టు. వేడి నీళ్ళు పోతే మంచిగా ఫుడ్కు రెడీ అవుతుంది. ఇవైతే ఎక్కువ తీసుకుపోతాను, ఎందుకంటే ఆడ ఫుడ్ ఇంపార్టెంట్. ఇంకా nepal అంటే ఆడ ఎట్లా ఏం తింటారో
మన ఫుడ్ దొరకదు, నేను మిస్ అవుతా వారం రోజులు.
ఎట్లుంటుందా అని అన్నీ తయారు చేసుకొని పోతున్నాం. ఓకే, ట్రైన్లో అప్పుడు టైంపాస్ కోసం జాంకాయలు. ఓ ఇదైతే నిలబడి వీడియోలో తీస్తుంది, ఏం చదువుతలేదు ఇది. ఈ బ్యాంక్లెట్ మొత్తం ఇట్లా తీసి ఇట్లా పెట్టింది అన్నట్టు. తీసి పెడితే ఇంకేడ పడితే అందుకోసమే దీన్ని మంచి ఇట్లా గోల్ గోల్ చేసి మంచి ఇట్లా పెట్టేసిన. ఇంకా చాలా ఐటమ్స్ అంటే ఫుడ్ ఐటమ్స్ అవన్నీ చేసుకుని మేడం ఒక 5 days అంటే ఇక ఒక వారం రోజుల ట్రిప్ ప్లాన్ చేసినాం అన్నట్టు మేము. ఓకే, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. మేము ఎక్కడికో పోతలేము, మన పక్క దేశమైనటువంటి nepal కి వెళ్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ టైం ఒక దేశం వదిలి ఇంకో దేశానికి పోతాను. ఎందుకంటే వీసా లేకుండా పోయే దేశం ఒకటి ఏంటిదంటే మన nepal అన్నట్టు, మన నైబర్ కంట్రీ, అక్కడికి వెళ్తున్నాం. ఓకే, మీ అందరి బ్లెస్సింగ్స్ మాత్రం మాకు కావాలి. ఓకే, అందరు బ్లెస్ చేస్తారని ఆశిస్తూ మేము ఈ జర్నీని స్టార్ట్ చేస్తున్నాం. అలాగే ప్రతి అప్డేట్ వైజ్గా మీకు అప్డేట్ వైజ్గా వీడియోస్ చేస్తూనే ఉంటాం.
ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ ఎపిసోడ్ అన్నట్టు.
ఎస్, మమ్మల్ని చాలా ఆదరించండి ఫ్రెండ్స్, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా జర్నీని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇప్పటి నుంచి మేము
ఇక్కడ నుండి nepal వెళ్ళేంత వరకు మా జర్నీలో ఏమేమి ట్విస్టులు జరుగుతాయి, ఏమేమి జరుగుతాయి అని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్,
ఇంకోటి సింగిల్గా పోతే ఏముండదు, ఫ్యామిలీతో పోతాను కాబట్టి ఎన్ని ఇబ్బందులు పడుతుందని నాకు ఇప్పుడే మొత్తం టెన్షన్ వచ్చేస్తుంది. చూద్దాం, ఎపిసోడ్ వైజ్గా అన్నీ రిలీజ్ చేస్తాం మేము. ఇదైతే first episode. Okay, bye bye,
okay friends, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ అక్కడ కలుద్దాం. Okay, bye.
జై హింద్.